మచ్బూస్ అన్నంలో వేసుకునే డకూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన గార్లిక్ని వేసుకొని కొన్ని బిర్యానీ మసాలాలు కూడా వేసుకోవాలి. నేనైతే యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు అయితే వేసాను. అలాగే 2 బ్లాక్ లెమన్ కూడా వేసాను. పచ్చిమిరపకాయలు కూడా 2 వేసాను. ఆ పచ్చిమిరపకాయలు అసలు కారమే ఉండవు. లెమన్ అయితే బ్లాక్ లెమన్గా ఎలా మారుతుందో నాకైతే తెలియదు, కానీ ఈ బ్లాక్ లెమన్ అయితే కువైట్లో చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. అన్నం చేసేటప్పుడు కానీ కూరల్లో కానీ తప్పనిసరిగా బ్లాక్ లెమన్ ఖచ్చితంగా ఉండాల్సింది. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా పేస్ట్ అయితే వేసాను. ఫ్రెష్గా ఉండే టమాటా వాడతారో వాడరో తెలియదు, కానీ ప్యాకెట్లో ఉండే టమాటా పేస్ట్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు. టమాటా పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఫ్రెష్ టమాటా సాస్ కూడా వేసుకోవాలి. కొన్ని టమాటాలు అయితే కట్ చేసి మిక్సీ పట్టాను, ఆ సాస్ను కూడా వేసాను. ఫ్రెష్ టమాటా సాస్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు డకూస్ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని మసాలాలు కూడా వేయాలి. సాల్ట్ అయితే వేసాను. అలాగే coriander powder, pepper powder,
cumin powder, curry powder అయితే వేసాను.
డకూస్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా కొంచెమే మసాలా వేసుకోవాలి, ఎందుకంటే డకూస్లో ఎక్కువ మసాలా వేయరు. ఈ విధంగా అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత 10-15 నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడకనిస్తే మాత్రం టేస్ట్ అయితే మారిపోతుంది. డకూస్లో సీక్రెట్ టేస్ట్ ఏంది అంటే కొంచెం చక్కెర వేసుకోవాలి. అలాగే మాజీ మసాలా కూడా కొంచెం వేసుకోవాలి. వీడియో మీకు నచ్చితే don't forget to subscribe. Thank you for watching.